హిందూ పేరు చెప్పుకుంటున్నారు మా మా రక్తంలో హిందుత్వం ఉంది కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి గురించి సోనియా గాంధీ గారి గురించి కాంగ్రెస్ కుటుంబం గురించి మీకు చెప్పాలి ఒడివడి వడి వేస్తున్న రాహుల్ గాంధీ నడుచుకుంటూ వస్తే నాన దారుణంగా చంపిందిస్ట్ బాధల్లో తప్పకొని బయటకు కాలేజీ కాలేజ్ అమ్మ ఫోన్ చేసి నాన్న నారాయణ ముక్కలకి చంపారని చెప్పింది అన్ని కష్టాలు నిలబడ్డానికి రాహుల్ గాంధీ ఆ కుటుంబం కాంగ్రెస్ పార్టీ దేశానికి ఎంత సేవ చేసిందో మీకు తెలియదా నేను పుట్టింది కాంగ్రెస్ చూడగా నేను చచ్చేది కాంగ్రెస్ చూడగా పార్టీలు మారటం పార్టీ కోసం నిలబడటం తెలియదు నేను రాజకీయాల్లో ఉంటే కాంగ్రెస్ ఉంటా బయట కాంగ్రెస్ ఎందుకంటే ఈ చెప్పుకునే పదకొండు నాకే గొప్ప పదవి చెప్పిన అట్లాగే మందిరా ఒక రాజకీయ నాకు మూడు లక్షలు ఆయన మీద బాగా నమ్మకం ఉండాలి ఆయన దగ్గరకు వచ్చే ప్రతి కార్యకర్త ఆయన నమ్మాలి వచ్చే ప్రతి కార్యకర్తలు ఆయన మర్యాద సభలో ఈ రాష్ట్రంలో ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో నేను చూసిన క్యారెక్టర్ క్యాలీవర్ నిజాయితీ నిబద్ధత సంస్కారం సభము మర్యాద మంచితనం అన్ని పుణాలు చూసుకున్నారు దొద్దిగ్రబాబు మీ ఇప్పుడే అన్నవాడి గుడికి పోతే దర్శనం చేసుకున్నా ఇట్లా వచ్చా కదా దత్తాత్రేయ స్వామి సుత ఆ ఊరి జనం మీ తండ్రి గారు గురించి మీ కుటుంబం గురించి వాళ్ళు కాపాడుతుంటే నా కళ్ళతో నిడచి ఇంత సేవ చేసిరా చంద్రబాబు గారు మీ జీవితం రాజకీయ జీవితం ఇప్పుడే పార్టీ అయింది నా దృష్టిలో మీరు భారతదేశం గర్వంగా

చేస్తున్న సేవలు గుర్తుంచుకొని ఆ భావన మీరందరూ దీవించి పైకి పంపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మందరికి ప్రజలందరికీ పెద్దలు చంద్రబాబు గారికి వివేక్ గారికి వేదిక కృతజ్ఞత తెలియజేస్తూ శ్రమ వేసుకుంటున్నాను రాహుల్ గాంధీ ప్రధాని కావాలి మన డాక్టర్ వంశీ ఎంపీ కావాలి